Hi friends, welcome back to my channel. ఈరోజు vegetable semiya upma ఇంట్లో నీట్గా మనము చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేగే వేడెక్కిన తర్వాత అందులో శనగపప్పు, మినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర. ఆవాలన్నీ చిటపట్లాడిన తర్వాత పచ్చి కరివేపాకు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా ఇప్పుడు ఆయిల్లో వేస్తే బాగా కారం వదులుతుందండి, మనం తినేటప్పుడు బాగుంటుంది. మీకు ఎంత కావాలో కారాన్ని బట్టి పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకోండి. అలాగే చిన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అన్నీ చిన్నగా చాప్ చేసుకోండి. క్యారెట్ ముక్కలు వేసుకున్నాను. అన్నీ బాగా ఆయిల్లో మగ్గనియాలి. మన క్యారెట్ కూడా వేగడానికి సమయం పడుతుంది కాబట్టి ముందే వేసేసుకోండి. ఈ ఉల్లిపాయతో పాటు అవి కూడా వేగిపోతాయి. బాగా మనం ఇలా ఆయిల్లో వేయించుతూ ఉండాలి. పచ్చిమిర్చి అన్నీ బాగా వేగుతాయండి నూనెలో. ఉల్లిపాయలు బాగా పచ్చివాసనపై రంగు మారే వరకు వేయించుకొని తర్వాత మిగతా వెజిటేబుల్స్ ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. అన్నీ చిన్నగా చాప్ చేసుకోండి, మనకు బాగా త్వరగా ఉడికిపోతాయి. మనమేమి ఆయిల్లోనే మగ్గిస్తున్నాం కదా, చూడండి చూపిస్తున్నాం కదా. బీన్స్, బంగాళదుంప ఇంత చిన్నగా కట్ చేసుకున్నాను, ఇప్పుడు అవి కూడా వేసేసుకోండి. క్యారెట్, మీది మీ ఇంట్లో ఏమేమి వెజిటేబుల్స్ ఉంటాయో అన్నీ వేసుకోండి, బాగుంటుంది. ఇందులోకి మనం మంచి బ్రేక్ఫాస్ట్ తిన్నట్లు అవుతుంది. మంచి విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ దొరుకుతాయి మనకి. క్యారెట్, బీన్స్, పొటాటో, అలాగే పచ్చి బఠానీలు. ఇప్పుడు సీజన్ కదా, పచ్చి బఠానీ దొరుకుతాయి, కొన్ని వేసుకోండి పచ్చి బఠానీలు. అవన్నీ సగానికి సగం వేగిన తర్వాత పచ్చి బఠానీ వేసుకుంటే బఠానీ త్వరగా వేగిపోతుంది. అవన్నీ వేసిన తర్వాత ఒక రెండు టమాటాలు కట్ చేసినవి ఇలా చిన్నగా కట్ చేసుకోండి. టమాటాలు కూడా వేసేసుకుంటున్నాము. టమాటాలు వేసిన తర్వాత ఉప్పు వేసుకుంటే ఉప్పు టమాటాల్లో త్వరగా మగ్గిపోతాయి. అలాగే అన్ని వెజిటేబుల్స్కి ఉప్పు కూడా పడుతుంది. బాగా ఇలా వేయించి మూత పెట్టేసుకుందాము. మీకు వెజిటేబుల్స్ తక్కువ కావాలంటే వేసుకోవచ్చు. మా ఇంట్లో కొంచెం ఎక్కువే తింటాము, అందుకని ఎక్కువ వెజిటేబుల్స్ వేసి ఉప్మా చేస్తున్నాను సేమియాతో. చూడండి, టమాటాలు కూడా మగ్గిపోయినాయి కదా, మనం సాల్ట్ వేసి మూత పెడితే అన్నీ బాగా మగ్గిపోతాయి. నేను ముందుగానే సేమియాని ఇలా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను. నేను బాగా వేయించుకోండి సేమియాని, లేకపోతే పచ్చివాసన వస్తుంది. డ్రై రోస్ట్ మీడియం ఫ్లేమ్లో బాగా ఎర్రగా అయ్యేదాకా సేమియా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఒక్క గ్లాస్ సేమియాకి రెండు గ్లాసుల చొప్పున వాటర్ వేసుకోండి.
ఇప్పుడు నీళ్ళు కూడా వేడి నీళ్ళే వేసేసాను నేను. నీళ్ళు కొద్దిగా ఉడికొస్తున్నాయి కదా. ఇప్పుడు సేమియా వే మ్యాజిక్ మసాలా వేసుకోండి. ఇది మెయిన్ అండి, ఇది చాలా టేస్ట్ని ఇస్తుంది. మ్యాగీ మ్యాజిక్ మసాలా వస్తుంది కదా ప్యాకెట్, ఒక ప్యాకెట్ ఫుల్గా వేస్తున్నాను నేను. ఇది ఎసురు బాగా మరిగేటప్పుడు మసాలా వేసేసి అంతా కలపండి. కలిపిన తర్వాత మనము ఇప్పుడు సేమియా వేసుకుందాము. ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాలు వేసి ఒక గ్లాస్ సేమియాకి రెండు గ్లాసులు వాటర్ వేయండి చాలు, బాగా అవుతుంది. ఇప్పుడు అంతా కలుపుకుందాం. ఆయిల్ నూనె వాటరు మరిగేది తగ్గిపోయింది చూడండి మనం వేయడానే. బాగా కలిపి కొంతసేపు మూత పెట్టుకుంటే అంతా ఉడికిపోతుంది. సేమియాకు కూడా బాగా ఉప్పు కారం అన్నీ పడతాయి. ఇప్పుడు మళ్ళీ ఉడుకు పట్టింది కదా, అంతా అడుగంటకుండా బాగా కలుపుకోండి. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే అలాగే మూత పెట్టేసి అన్నీ మురుకునేస్తుంది బాగా, వాటర్ అంతా ఇంకిపోయి ఇలా రెడీ అవుతుంది. మనం పూర్తిగా పొడి పొడి కాకుండా కొద్దిగా వాటర్ ఉన్నట్లే ఆఫ్ చేసేస్తే తినేటప్పుడు బాగుంటుంది పొడి పొడిగానే మీకు. చూడండి ఇంకా ఉడుకుతూనే ఉంది. ఈ మాత్రం వాటర్ ఉన్నాయి కదా, ఇంకా కొంచెం ఇంకిపోతే చాలు మనకి. మూత పెట్టేసుకొని ఇంకొంచెంసేపు ఇంకిపోయేదాకా చూస్తాము. చూడండి ఇప్పుడు చూడండి ఎంత బాగా అయిందో, పొడి పొడిలాడుతూ ఉప్మా రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.